Air pollution వల్ల మనకి రకరకాల ఇబ్బందులు వస్తాయని తెలుసు. ఈ allergic reactions, asthma type problems రావడానికి, లంగ్ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకు తెలుసు. ఈ pregnant women especially 3rd trimester last 6 to 9 months ఇది బ్రెయిన్ డెవలప్మెంట్ని ఎఫెక్ట్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి మనకి తెలుస్తుంది అనమాట. ఈ PM 2.5 size particles లంగ్స్ని దాటి మన బ్లడ్ సర్క్యులేషన్లోకి ఎంటర్ అవుతాయి అన్నమాట. కానీ ఇక్కడ చిన్న ట్రిక్ ఏంటంటే ఇవి బ్రెయిన్లో కూడా ఎంటర్ అవడానికి అవకాశం ఉన్నది. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. మనం ఈ మధ్య రీసెంట్గా ఈ రీసెర్చ్ ఫైండింగ్స్ గురించి కొన్ని డిస్కస్ చేసుకుంటాం. మనం ఎప్పుడు రీసెర్చ్ టాపిక్స్ మాట్లాడతాము. సో ఈరోజు ఏం మాట్లాడదాం అంటే, ఇప్పుడు మనకి ఈ వింటర్ వస్తే, ఈ చలికాలం వస్తే మనం ఎప్పుడు ఈ air pollution గురించి మాట్లాడుకుంటాం. ఎస్పెషలీ మన క్యాపిటల్ సిటీ ఢిల్లీలో, ఇప్పుడు కొత్తగా బాంబేలో కూడా ఈ air pollution ఎక్కువైపోయింది అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం. సో ఈ air pollution వల్ల మనకి రకరకాల ఇబ్బందులు వస్తాయని తెలుసు. మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎస్పెషలీ మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావడానికి, అంటే జలుబు, దగ్గు ఇటువంటివి, దీంతోపాటు ఈ allergic reactions, asthma type problems రావడానికి, ఈవెన్ లంగ్ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకు తెలుసు. ఈ పొల్యూషన్ వలన ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు. దీనివలన ఇప్పుడు వీళ్ళు చెప్పిన ఫైండింగ్స్ ఏంటంటే, ఈ pregnant women especially 3rd trimester, అంటే మనం ఈ 9 months అనుకుంటే last 6 to 9 months 3rd trimester కింద చూస్తాము. చిన్నపిల్లలు ఫస్ట్ 2 years of life, అంటే చిన్నపిల్లలు 2 సంవత్సరాల వయసు వరకు ఇది బ్రెయిన్ డెవలప్మెంట్ని ఎఫెక్ట్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి మనకి తెలుస్తుంది అనమాట. ఇదేంటిది బ్రెయిన్ డెవలప్మెంట్, ఈ పొల్యూషన్కి దీనికి ఏంటి సంబంధం అని చూస్తే, ఈ ఎయిర్ పొల్యూషన్లో మనకి ఇందులో రకరకాల కాంపోనెంట్స్ ఉంటాయి. మనకి ఈ కొన్ని గ్యాసెస్ ఉంటాయి. దీంట్లో ఈ చిన్న చిన్న రేణువులు, పార్టికల్స్ అంటాము. ఈ పార్టికల్స్ చిన్న చిన్నవి ఉంటాయి. దీంట్లో సైజుని బట్టి PM 2.5, particulate matter 2.5 microns size. Microns అంటే చాలా చిన్నదన్నమాట. సైజుని బట్టి ఇప్పుడు 10 మైక్రాన్స్ సైజు, ఇట్లా డిఫరెంట్ పార్టిక్యులేట్ మ్యాటర్ ఉంటుంది ఎయిర్ పొల్యూషన్లో అని చెప్పి చెప్తా ఉంటారు. మీరు కేర్ఫుల్గా చూస్తే ఈ PM 2.5 size particles, చిన్న చిన్న రేణువులు, వాటికి ఏంటంటే లంగ్స్ని దాటి, ఊపిరితిత్తుల్ని దాటి మన బ్లడ్ సర్క్యులేషన్లోకి ఎంటర్ అవుతాయి అన్నమాట. అంటే ఏంటంటే అది బ్లడ్ సర్క్యులేషన్లో మన డిఫరెంట్ బాడీ పార్ట్స్కి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ చిన్న ట్రిక్ ఏంటంటే, ఇవి బ్రెయిన్లో కూడా ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉన్నది. ఏ విధంగా ఎంటర్ అవుతాయి? నార్మల్గా ఎలా ఉంటుందంటేనండి, ఈ బ్లడ్కి బ్రెయిన్కి ఒక బ్యారియర్ ఉంటుంది. అంటే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటాం, BBB అంటాం మేము. అంటే ఏంటంటే మన బ్లడ్లో ఉన్న చాలా టాక్సిక్ మెటీరియల్స్ని బ్లడ్ బ్రెయిన్ బ్యారియరు బ్రెయిన్కి రీచ్ కాకుండా ఆపేస్తుంది అన్నమాట. సో దానివల్ల మన బ్రెయిన్కి హాని కలగకుండా ఉంటుంది. కానీ ఈ చిన్న సైజు వలన, 2.5 మైక్రాన్స్ సైజు వలన ఇవి బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ దాటి బ్రెయిన్లోకి ఎంటర్ అవుతాయి. ఇలా బ్రెయిన్లోకి ఎంటర్ అయినప్పుడు ఇవి నర్వ్స్ చుట్టూ ఈ ఇన్ఫ్లమేషన్, ఇరిటేషన్ని క్రియేట్ చేయడం, దానివలన ఈ బ్రెయిన్ డెవలప్మెంట్, ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీలో బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఎఫెక్ట్ అవ్వడం, పిల్లల్లో ఫస్ట్ 2 ఇయర్స్లో ఈ బ్రెయిన్ గ్రోత్ వచ్చేది రాకపోవడం, దీనివలన రకరకాల ఇబ్బందులు వస్తాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. దీనికి మరి రెమెడీ ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ని మనం చేయలేము, ఇది గవర్నమెంట్ కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఈ రకరకాల మెషర్స్ తీసుకొని మనం ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎయిర్ ఫిల్టర్స్ ఏదన్నా మనం ఇంట్లో వాడగలిగితే ఈ పార్టికల్స్ని ఫిల్టర్ చేయడం వలన అట్లీస్ట్ ఆ క్వాలిటీ, ఎయిర్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఈ డస్ట్ ఎక్కువగా ఉండే టైంలో బయటికి తిరగకుండా మామూలుగా ఇంట్లోనే ఉండడం. రెండోది, మనం ఈ కోవిడ్ టైంలో అందరికీ పాపులర్ N95 మాస్క్లు, ఈ N95 మాస్కులు ఈ పార్టికల్స్ని ఫిల్టర్ చేసేస్తుంది. బయటకు వెళ్ళాల్సి వస్తే ఈ N95 మాస్కులు పెట్టుకొని వెళ్తే మనం సాధ్యమైనంత వరకు ఈ పొల్యూషన్ని అవాయిడ్ చేయగలుగుతాం. అదే ఇది ఈ pregnant ఉమెన్, ఈ బేబీకి, పిల్లల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేది ఒకటి. అదే మన పెద్దవాళ్ళల్లో ఇది అగైన్ సేమ్, ఇది బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ని దాటుతుంది ఈ పార్టికల్స్, ఈ న్యూరో ఇన్ఫ్లమేషన్ వస్తుంది, న్యూరో డీజనరేటివ్ సమస్యలు అంటే ఈ పార్కిన్సన్స్ ప్రాబ్లం కానీ, ఈ డిమెన్షియా ప్రాబ్లం, ఎస్పెషలీ ఆల్జైమర్స్ లాంటివి కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఏంటంటే పొల్యూషన్ అనేది, air pollution అనేది మనకి ఊపిరితిత్తులే కాకుండా ఇందులో ఉండే చిన్న చిన్న రేణువులు, పార్టికల్స్ మన బ్రెయిన్ని కూడా ఎఫెక్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అందు గురించి ఈ air pollution, ఎయిర్ క్వాలిటీ పూర్గా ఉంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిదండి.